పూలు తెచ్చినా స్వామి? స్వామి Navagraha మంటపం కొట్టు గూగుల్లో.
తెలియదు కదా. కడుతున్నా.
కట్టు ముడే ఇక.
నెక్స్ట్.
ఎవరికి ఎవరికి?
రాహు లేదా?
వేసేసిండు వాడు, వేసేసిండు రాహు వేసేసిండు.
వద్దా?
కట్టు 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 శివ, కరెక్ట్.
ఇది
ఇవి ఉంటాయి లైన్గా.
ఏ ఎల్లో ఎల్లో వరకు ఉంటుంది స్వామి. ఎల్లో రెడ్ చూడు అన్న, చాట్ జీపీలో కొట్టన్నా. ఎల్లో ఫర్ విష్ణు Navagraha కొట్టు, బ్లూ ఫర్ విష్ణు Navagraha కొట్టు వస్తుంది.
ఏదో ఒకటి కట్టేసి ఏం చేస్తారు?
ఎల్లో వరకు అన్న, ఎల్లో కొట్టు. ఎల్లో ఫర్
సూర్యునికి రెడ్,
ఏమో పేరు వస్తుంది.
సూర్యునికి రెడ్ అంట.
బుధకి గ్రీన్, శనికి బ్లాక్, రాహుకి బ్లూ, గురువుకి ఎల్లో,
మూన్కి
ఈయనకు రెడ్,
శుక్రునికి వైట్, చంద్రునికి వైట్.
సెట్ చేసిన కదా, గుర్తులు చూడాలి.
ఓహో,
మొత్తం మునిగిపోతారు, ఏడ మునిగిపోకండి.
కరెక్ట్ వస్తుందా?
అరే రావు, కిందికి రావాలి.
మొత్తం పైకి
ఇప్పుడు కట్టు.
సన్గాడా?
కట్టు.
Next moon.
ఏంటి చిత్రేశ్వర ఆకారం అయినప్పుడు ఆకారం పేర్లు ఆకారం ఏర్పడుతుంది.
ఆకారాలు ఉన్నాయి చూడాలి. ఏం
ఆ?
అది
చూడండి.
అది మనం అనుకునేది అట్లా కాదు అది.
స్వామి, ఈయన సూర్యుడు. అందరికీ
తెలుసు.
చెప్తున్నానండి.
ఈ కలర్ ఏ స్వామి కట్టాలి?
మరి నాగబాబు ఉంది కదా, రాహు.
రాహు.
మీరు కడతా వస్తుంది.
నాగేంద్రుడు ఉంది, రాహు కదా. ఇదేంది చెప్పు, ఏం చెప్పు?
ఎవరు ఆయన? ఆయన ఎవరు? ఆయన మంగళ మార్స్ అంగారకుడు.
ఆయన చంద్రుడు ఫ్రెండ్.
ఫస్ట్ స్వామి ఇది చూసుకోవాలి. ఇగో శని సూర్యుడు చూసుకున్నాక మిగతా గ్రహాలు లెక్కకు వస్తుంది.
ఓకే, ఇప్పుడు సూర్యుడు ముందు ఎవరైనా
కట్టినాక చెప్తారంట.
కలర్ని బట్టే.
అలాంటి వాటి కాదు.
తాళపత్ర గ్రంథాలు అనేది తీయండి.
జంతువుల గుర్తులు
ఉంది.
దేవుళ్ళకి ఎన్ని చేస్తారు?
గది ఉందా?
సూర్యునికి అన్న.
మూడు వేయండి, ముగ్గురు వేరు చేద్దాం.
సూర్య భగవాన్.
ఒక్క నిమిషం అందరికీ
ముగ్గురు వేరు. అంతేనా? ఇద్దరికా? మూడు వద్దా అవి?
మూడు ఎన్ని సూర్యునికి శనికి వేసిందా?
ఇక్కడ సింహం ఉంది, సింహం సింహం.
కట్టేసిరా?
సింహం ఉన్నదేమో
తమలపాకు తీసుకో, తమలపాకు తీసుకో.
చేస్తున్నా, వస్తున్నా.
ఇక్కడ హోమానికి కూడా కావాలి. రెండు రెండు పెట్టు.
చేస్తా స్వామి, సంవత్సరం
ఏనుగు ఉంది, ఏనుగు.
సంవత్సరమా 2 సంవత్సరమా?
ఏవి ఏంటో అడగలేక అడగలేదు.
ఏనుగు ఉంటే ఇక్కడ గురువు.
ఇక్కడ హోమం పెడతారు. అవును స్వామి. ఇక్కడ మొత్తం చేస్తారు కదా.
ఇక్కడ సింహం, ఇక్కడ ఏనుగు.
500 తెచ్చిన.
సరే సరే, కానీ కానీ కానీ.
నేను చెప్తున్నా. ఏనుగు, సింహం.
అట్లా అంటారు కదా.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
విగ్రహం గురువు.
ఓం నమ శివాయ. కొంచెం స్వామి కొంచెం.
స్వామి
ఏనుగు, సింహం, గుర్రం.
స్వామి, పోకలు తీసుకోండి, పోకలు ఖర్జూర పండ్లు తీసుకోండి. గుర్రము, గాడిద, పంది, కుక్క, నక్క అంటారు. ఓం నమః శివాయ.